ప్రైవేటీకరణ దిశగా వ్యూహాత్మకంగా కేంద్ర ప్రభుత్వం వేస్తున్న ప్రతి అడుగులోనూ కూడా అడ్డు తగిలి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కార్మిక సంఘాలు, అదేవిధంగా Andhra Pradesh రాష్ట్ర ప్రజలు అందరినీ కూడా మమేకం చేసి పెద్ద ఎత్తున పోరాటాలు చేయడంతో పాటు స్వయంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి విచ్చేసి కార్మిక సంఘాలు నాయకులందరితోని, అఖిలపక్షం అందరితోని కూడా సమావేశమై వారు చెప్పిన సూచనలు, సలహాలను తీసుకుని ఆ రోజు ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోవడం కోసం Andhra Pradesh రాష్ట్రంలో Andhra Pradesh రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయడంతో పాటు ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి తదనంతరం ప్రధానమంత్రి గారిని కూడా కలిసి విశాఖపట్నం ఉక్కుని ప్రైవేటీకరణ చేయొద్దని Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేయడంతో పాటు ఏ విధంగా స్టీల్ ప్లాంట్ని నష్టాల నుంచి బయటికి తీసుకొచ్చి ముందుకు నడిపించాలని నిపుణులు, మేధావులు సూచనలతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి విన్నవించడం, ప్రైవేటీకరణ కాకుండా పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకురావడం కూడా జరిగింది. కానీ ఈరోజు ఎన్నికలకు ముందు గత 5 సంవత్సరాల కాలంలోనూ కూడా ChandrababuNaidu గారు కానీ, ఈ కూటమి నాయకులు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ స్టీల్ ప్లాంట్ విషయంలో పెద్ద ఎత్తున ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసి ఎన్నికలకు ముందు తీయని మాటలతో Andhra Pradesh రాష్ట్ర ప్రజలను కానీ, ఉక్కు కార్మిక సంఘాలను కానీ, కార్మికులు కానీ, ఉత్తరాంధ్ర ప్రాంత వాసులను కానీ మేము ఎట్టి పరిస్థితుల్లోని కూడా మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, మాకు ఊపిరి ఉన్నంత వరకు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కానివ్వం, మాకు ఓట్లు వేసి గెలిపిస్తే, మీరు మమ్మల్ని అసెంబ్లీకి పార్లమెంటుకి పంపితే మేము పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి సొంత గనులు కేటాయించే విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాం అని ఆ రోజు నమ్మబలికి ఈరోజు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం వ్యూహాత్మకంగా వేస్తున్న అడుగులకి మడుగులు ఒత్తి ఈరోజు ఈ కార్మిక సంఘాలకి, కార్మికులకి, ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న సుమారు 1,00,000 కుటుంబాలకి, Andhra Pradesh రాష్ట్ర ప్రజలకి కూడా ఈరోజు తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్కి ప్యాకేజ్ పేరుతో మభ్యపెట్టి ఏదైతే ఆ ప్యాకేజ్ ద్వారా తీసుకొచ్చారో సుమారు 14,000 కోట్ల రూపాయలు, 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించి అందులో ఇప్పటి వరకు ఇచ్చింది ఆ ప్యాకేజీ ప్రకటించిన తర్వాత 8,500 కోట్ల రూపాయలే. ఆ ప్యాకేజీని కూడా ప్లాంట్ అభివృద్ధి కోసం వినియోగించకుండా గతంలో ఏదైతే స్టీల్ ప్లాంట్కి జిఎస్టీలకి సంబంధించి లేకపోతే ఇతరత్ర అవసరాలు ఉన్నాయి వాటికి నయానో భయానో బలవంతంగా కొంతమంది ఉద్యోగుల్ని ఎవరైతే సుమారు విఆర్ఎస్ చేయించారో, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోమని బెదిరించారో వారికి వెచ్చించడం జరిగింది. ఈ ప్రాంత వాసుల ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడాలనే చిత్తశుద్ధి కనుక మీలో ఉంటే ఈరోజు మీరే గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంపై మాపై నడుస్తుంది, మేము ఇక్కడ ఏది చెబితే అదే కేంద్ర ప్రభుత్వం చేస్తుందని మీ ఎల్లో మీడియాలో పెద్ద ఎత్తున మీరు గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. మరి మీరు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అనేక సార్లు ఢిల్లీ పర్యటనలు చేశారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజలకి చేసిన వాగ్దానాల మీద, ప్రమాణాల మీద మనం నిలబెట్టుకోవాలనే నిజాయితీ కనుక మీలో ఉంటే ఈరోజు మీరు తలుసుకుంటే మీ ఎవరైతే ఎంపీలు ఉన్నారో ఎంపీలు మేము కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటామని మీరు డిమాండ్ చేస్తే తప్పకుండా విశాఖపట్నం ఉక్కు ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగే అవకాశం ఉంది. కానీ మీరు ఎందుకు ఆ ప్రయత్నం చేయటం లేదు? వారం రోజులు గడివిస్తున్న ఆలోగా స్పందించకపోతే ఉద్యమం తప్పదు. అసెంబ్లీలో తీర్మానాలు చేస్తే చేతులు దులుపుకుంటే కుదరదు. 22 మంది ఎంపీలుండి 151 ఎమ్మెల్యేలుండి మీరేం చేశారని ఆ రోజు ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. మరి ఈరోజు జగమెరిగిన సత్యం, Andhra Pradesh రాష్ట్రంలో కూటమిలో గెలిచిన ఎమ్మెల్యేలు కనుక కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటే కేంద్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూలిపోతుందనేది అందరికీ తెలిసిందే. కొన్ని సుమారు 40-50 విభాగాలు ఉన్నాయని అంటారు. అందులో 32 విభాగాల్ని ప్రైవేటీకరణ చేసే విధంగా ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది 32 విభాగాలకు సంబంధించి. ఈరోజు ఈ ప్రాంతంలో గెలిచిన TDP, జనసేన, బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈ ప్రాంత ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించారు. వారి అభిప్రాయం మేరకు ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరిగితే ఈ ప్రాంత వాసులు పెద్ద ఎత్తున నష్టపోతారు, దానివల్ల ఈ ప్రాంత భవిష్యత్తే ప్రశ్నార్థకం అవుతుందనే చిత్తశుద్ధి కనుక మీలో ఉంటే, ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాలు కోరుకునే ఆలోచనే కనుక మీకుంటే, ఈ ప్రాంతంలో గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ తక్షణం Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పైన, తద్వారా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి తక్షణం ఈ 32 విభాగాలకు సంబంధించిన ఏదైతే నోటీసులు ఇచ్చారో, టెండర్ నోటీసులు ఇచ్చారో వాటిని రద్దు చేయించాలని డిమాండ్ చేస్తున్నాం. మొన్ననే తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు, బీజేపీకి సంబంధించిన నాయకులు, ఈ కూటమి నాయకులు గత 4-5 రోజులుగా దీనికి సంబంధించి ప్రెస్ మీట్లు పెట్టి ఇదేమీ కాదు, మేము కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేస్తున్నాం, విశాఖ ఉక్కు ప్రైవేట్ రంగ సంస్థగానే, ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగుతుందని ప్రగల్భాలు పలికారు. ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకోవాల్సింది, మనం అప్రమత్తంగా ఉండాల్సింది, ప్లాంట్ నిర్మాణం జరిగి 1991లో ప్లాంట్ ఇనాగ్రేషన్ జరిగిన దగ్గర నుంచి కూడా ఉక్కు స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికుల కోసం ఏర్పాటు చేసిన సుమారు 70 క్యాంటీన్ని నిన్న అర్ధంతరంగా ఆ 70 క్యాంటీన్లకి కూడా పవరు వాటరు కట్ చేసి ఈ రోజు నుంచి ఆ క్యాంటీన్లు రన్ అవ్వకుండా చేశారు. మేము అణిచివేస్తే అణిగిమణిగి ఉండాల్సిందే, మీరు నోరెత్తడానికి లేదు అని అడ్డగోలుగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడంతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు తొలగింపు విషయంలో కూడా చాలా దౌర్జన్యంగా, ఏకపక్షంగా కార్మిక హక్కుల్ని కాలరాసే విధంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ముందస్తు సమాచారం లేకుండా వారు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత బయోమెట్రిక్ కాపీ, వారి ఆధార్ కార్డుని బ్లాక్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మా డిమాండ్ ఒకటే, ఇప్పటికైనా ప్రజలు మిమ్మల్ని చేదరించుకుని చీ కొట్టక ముందే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ మీకు చీము నెత్తురు ఉంటే, ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందనే స్పృహ ఉంటే, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరిగితే ఈ రాష్ట్రంలో ఆర్థిక సామాజిక సమతుల్యతను కోల్పోతాం, ఆర్థికంగా సామాజికంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని అన్యాయం జరుగుతుంది అనే ఆలోచన కనుక మీకు ఉంటే తక్షణం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ 32 విభాగాల ప్రైవేటీకరణకు సంబంధించిన నోటీసులు నిలుపుదల చేయడంతో పాటు మీరు ఏదైతే ఎన్నికలకు ముందు చెప్పారో స్టీల్ ప్లాంట్కి సొంత గనుల కోసం మేము పోరాటం చేస్తాం, కేంద్రంలో మేము భాగస్వాములైతే సొంత గనులు తీసుకొస్తామని ఏదైతే మీరు వాగ్దానం చేశారో, హామీ చేశారో హామీని నెరవేర్చడంతో పాటు ముఖ్యంగా ప్రధానంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో చేసిన తీర్మానాన్ని మీరు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపే విధంగా మీరు ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న సెయిల్కి 200 సంవత్సరాలకి పైగా సరిపడే ఖనిజ నిల్వలు ఉన్నాయి. దేశంలో దాదాపు ప్రైవేటు రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఉన్న అన్ని స్టీల్ ఫ్యాక్టరీస్ కూడా సొంత గనులు ఉన్నాయి. ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న మన విశాఖ ఉక్కుకు మాత్రమే సొంత గనులు లేవు. అంటే ఈ వివక్ష, ఈ అణిచివేత ఇలాగే కొనసాగుతూ ఉంటే, మనం చూస్తూ ఉంటే ఈ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయటమే కాదు, ఆ ప్లాంట్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ భూముల్ని ప్రైవేటు వ్యక్తులు దారదొచ్చే పరిస్థితులు తీసుకొచ్చినా మనం ఆశ్చర్యపోవక్కర్లేదు.